హాయ్ అండి, మనం ఈరోజు నిమ్మ తోటలో ఉన్నాం. నిమ్మ తోట పక్కనే మన జామ చెట్లు కూడా ఉన్నాయంట. అన్నీ ఒకసారి చూద్దాం. మేము పెట్టిన జామ పళ్ళు మంతెన సత్యనారాయణ వీడియో బాగా వైరల్ అవుతూ ఉంది. అందువల్ల ఏంటంటే మేము ఇంకో వీడియో తీయడానికి కూడా వచ్చాము. ఇప్పుడు మనం ఏంటంటే నిమ్మ తోటలో ఉన్నాం. ఇవన్నీ నిమ్మ చెట్లు, నిమ్మకాయ తోటలో ఉన్నాము. నిమ్మ చూడండి, ఇదిగోండి నిమ్మకాయలు. అంతేకాదు రైతుల కష్టాలని చెప్పి బెండకాయ తోట గురించి కూడా మీకు వీడియో పెట్టాను, బంతి తోట గురించి కూడా పెట్టాను. మనకి నిమ్మకాయ తోట అంటే నిమ్మకాయలు కొయ్యడం అంత సులభం ఏం కాదండి. నిమ్మకాయలకి చెట్లకి ముళ్ళు ఉంటాయి, చాలా కష్టపడి కొయ్యాల్సి వస్తుంది. కానీ రైతులకి గిట్టుబాటు అయ్యే అంత ధరలు దొరుకుతాయా అంటే అంత దొరికేది అవకాశం అయితే లేదు.
కింద రాళ్ళు పడున్నాయి, అవి చూపి కాయలు.
చూస్తున్నారు కదా, మనం చుట్టుపక్కల ఎక్కడైనా సరే రైతులు అంటే రైతులకి సమస్యలే తప్ప కష్టాలు ఆమె వాళ్ళకి గిట్టుబాటు అయ్యే ధరలు అయితే ఎప్పటికీ దొరకవు ఖచ్చితంగా. ఈ రోజుల్లో గిట్టుబాటు అయ్యే ధరలు దొరుకుతున్నాయి అంటే మధ్యవర్తులకు మాత్రమే దొరుకుతున్నాయి. ట్రాన్స్పోర్టర్ చేసే వాళ్ళకి, మధ్యలో మాట్లాడి మీడియేటర్కి మాత్రమే దొరుకుతున్నాయి తప్ప కష్టపడి రైతు ఈ చెట్టు పెరగడానికి ఎన్ని నెలలు పట్టిందో, ఎన్ని సంవత్సరాలు పట్టిందో చూడండి. చూస్తున్నారు కదా. పైగా ఈ చెట్లు నిమ్మకాయలు ఎవరు కోసుకోపోకుండా కాపలాలుండి అన్నీ చేసి చీర ఒక స్థాయికి వచ్చిన తర్వాత అవి కోసి మార్కెట్కి తీసుకెళ్తే గిట్టుబాటు అయ్యే ధర ఈ మధ్య తక్కువగా ఉన్నాయి మార్కెట్లో. ఓ బస్తాకి ఎంత వస్తున్నాయినా?
అవి ఏం వస్తున్నాయ్యా? 1500 వస్తుందా?
1500 ఏడొస్తుంది? 30 రూపాయలు అమ్మితే ఎంత వస్తుంది? 1000 రూపాయలు వస్తుంది.
అయ్యా, పెద్ద బస్తా అయితే నేను చెప్పింది.
పెద్ద బస్తా అయితే 1500 రూపాయలు. కానీ అక్కడ మాత్రం విపరీతంగా అమ్ముతున్నారు కాయలు.
కేజీ 100
కేజీ 100, కేజీ 200.
అట్ట అమ్ముకుంటారు వాళ్ళు. కాయ 10 రూపాయలు అట్ట అమ్ముతారు. ఏ కాయ పావలా పడదు.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా కాయలు అది పనిగా కష్టపడి రైతులు కోసి మార్కెట్కి తీసుకెళ్ళి మరీ అమ్మాల్సి వస్తుంది. ఇలా అమ్మినా వాళ్ళకి గిట్టుబాటు అయ్యే ధరలు రావు. ఏంటంటే కుటుంబ ఖర్చుల కోసం ఉపయోగపడతాయేమో కానీ వాళ్ళు ఇంకా వేసాం కదా ఇంకా కాపు తప్పనిసరిగా ఇంకేంటంటే చెట్లు తొలగించలేరు, అలా అని చెప్పి ఏమి చేయలేరు. మళ్ళీ అదే స్థాయిలో ఇంకొక కాపు వేయలేరు. ఎప్పుడైనా మంచి సీజన్లో ఏదైనా గిట్టుబాటు అయ్యే ధర దొరుకుతుందంటే అప్పుడు రైతులకైతే ఎప్పటికీ గిట్టుబాటు అయ్యే ధరలు అయితే దొరకవండి. గిట్టుబాటు అయ్యే ధరలు దొరకాలి అంటే ప్రభుత్వం ముందుకొచ్చి ఏదైనా సాయం చేసి వాళ్ళకి సపోర్ట్ చేసి.
ఏం చేస్తే మొన్న గాలి వానకు పడిపోయినాయి. ఇగో పల్ల పల్ల
చూస్తున్నారు కదా, మొన్న వాన వల్ల చాలా కాయలు రాలిపోయాయంట నిమ్మకాయలు.
చెట్లే పడిపోయినాయి.
ఇలా చూడండి చెట్లు ఏ విధంగా వాలిపోయి ఉన్నాయో.
ఇక బోట్లు పెట్టి పంగాళ్ళు కింద
చూస్తున్నారు కదండి, చెట్లు పడిపోయి ఉంటే కర్రలు సపోర్ట్తో వాటిని ఇచ్చేసి నిలబెట్టున్నారు. ఇలా ప్రతి ఒక్క రైతులకు ఇబ్బందిగానే ఉంది. నేను మొన్న మీకు బెండకాయ తోట గురించి వీడియో పెట్టాను. బెండకాయలు కిలో 100 రూపాయలు మార్కెట్లో అమ్ముతుంటే రైతుల కాడ మాత్రం 20 రూపాయలే. అలా బంతిపూల తోట పెట్టాను, అది బయట బజార్లో కిలో 150 రూపాయలు అమ్ముతుంటే మనకి బంతి తోటలో 20 రూపాయలు 30 రూపాయలకే వస్తున్నాయి కిలో. అలాంటిది ఇప్పుడు ఇక్కడ నిమ్మ తోట చూసాం కదా, బస్తా 1500 రూపాయలకి వీళ్ళు దిగడ తీసుకొని వాళ్ళు కిలో 100 రూపాయలు లెక్కన అమ్ముతున్నారు. అప్పటికి ఆలోచించండి ఎంత రైతులు ఎంత స్థాయిలో ఇబ్బందులు పడుతూ ఉన్నారో. ఇటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి ముందుకు రైతులు పైకి రావాలి అనుకుంటే ప్రభుత్వం ముందుకొచ్చి ముందస్తు చర్యలు తీసుకొని ఏదైనా చేయగలగాలి వీళ్ళకంటూ. చూస్తున్నారు కదా నిమ్మ తోట. అంతేకాదండి, నిమ్మకాయలు సేల్స్ చేసేవాళ్ళు కావచ్చు, కొనేవాళ్ళు కావచ్చు, ఉపయోగించేవాళ్ళు కావచ్చు, కంపెనీలు వాళ్ళైనా సరే ముందుకొచ్చి తోటలతో డీలింగ్ మాట్లాడుకొని రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకోవడం వల్ల వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దేనికంటే మీరు డైరెక్ట్గా కాకుండా మధ్యవర్తుల ద్వారా డీల్ అయ్యి ఆ మధ్యవర్తులు మధ్యలో తీసుకొని వాళ్ళు వాళ్ళ పర్సంటేజీలు తీసుకుంటూ ఈ విధంగా చాలా ఇది జరుగుతూ ఉన్నాయి. చివరాఖరికి నష్టపోయేదంటే ఎవరు నష్టపోరు, మధ్యవర్తులు నష్టపోరు, కొనేవాళ్ళు నష్టపోరు.
మళ్ళీ మట్టి వచ్చేస్తాయి.
కానీ చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత క్వాలిటీగా ఉందంటే, ఇదిగోండి
ఆయనలే మా నాయన.
అదే అటు పోండి, వాళ్ళు కోస్తున్నారు తీసుకోండి అని చెప్పి.
చూడండి ఎంత క్వాలిటీగా ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. కాయ ఇంత క్వాలిటీగా ఉండే కాయ కూడా మనకి దొరకదు. కిలో 100 రూపాయలు అంటే మచ్చకాయ, పుచ్చుకాయ ఇట్లా చాలా దొరుకుతూ ఉంటాయి. అసలు 10 నిమ్మకాయలు పెట్టి ఆమెను 20 రూపాయలు 30 రూపాయలు అమ్ముతున్నారండి చూడండి. కానీ ఆ కాయలు మనకి ఇలా దొరకవు, ఇంత క్వాలిటీ ఉండవు. వీళ్ళు ఈ విధంగా కూలీలను పెట్టుకొని వీటికి కాపలా ఉండి చేసుకుంటూ ఇంతింత ఇబ్బందులు పడుతూ సమస్యలు పడుతూ ముందుకు పోవాలి అనుకునే పని అయితే చాలా కష్టం అండి. చాలా కష్టాలు, చాలా ప్రాబ్లమ్స్, వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ సఫర్ అయ్యే ఇది చాలా ఉన్నాయి. అలాంటివన్నీ ప్రభుత్వానికి ఎవరి ద్వారా తెలుస్తుంది అంటే మన ద్వారానే తెలుస్తుంది. మీరు ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేసి మీరేమనుకుంటున్నారు రైతుల గురించి, మీ అభిప్రాయాలు ఏంది, మీ ఆలోచనలు ఏంది అనేది ఇంకొకరికి షేర్ చేయగలగాల.
మనం ఉన్నాం, మనం చేతనైంది ఏం చేయగలం? మహా అయితే ఏం చేయగలం? ఏం చేస్తున్నాం? మనం పద్దన ఉదయం లేస్తున్నాం, తింటున్నాం, మన పని ఏందో మనం చూసుకుంటున్నాం, వెళ్తున్నాం, వస్తున్నాం, ఆఫీస్కి పోతున్నాం. ప్రతి ఒక్క కుటుంబం వాళ్ళ వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ జీవితాల కోసం పరిగెత్తి పరిగెత్తి పనులు చేస్తూనే ఉన్నారు. మనం చేయగలిగేది ఏదైనా ఉందంటే ఇలాంటి యూట్యూబుల ద్వారా, ఇలాంటి వాటి ద్వారా, మెసేజ్ల ద్వారా, షేరింగ్ల ద్వారా ఇంకొంతమందికి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇట్లాంటి వాటిని తొలగించాలి, వీటికి ఏదైనా సపోర్ట్ చేయగలగాలి, అలాంటప్పుడు వాళ్ళు పైకి ఎదిగేదానికి అవకాశం ఉంటుంది అని చెప్పి. ఆదాయాల గురించి కొన్ని ఛానల్స్లో ఆదాయాల గురించే చూపిస్తారు తప్ప నష్టాల గురించి చూపించరు. నష్టం ఎంత వస్తుంది, కష్టం ఎంత వస్తుంది, వాళ్ళు పడే ఇబ్బందులు ఎన్ని, ఎన్ని మందులు కొట్టాలి, ఏంటి, వాటికి ఎంత కూలీలు అవుతున్నాయి, ఎంత ఖర్చులు అవుతున్నాయి. ఇప్పుడు ఈ ఒక నిమ్మ తోటలో పెంచిన కాడి నుంచి వాటికి కాపు కాసి ఆ నిమ్మకాయలు ఒక సైజుకు వచ్చేదాకా కాపలా కాయడమే సరిపోద్ది. వాటికి ఎరువులు వేసుకోవడం, నీళ్లు పెట్టుకోవడం, ఇవన్నీ కాసి సరే దిగుబడి ధర మనకు దొరుకుతుందా అనుకుంటే కనీసం కూలీలకి ఇచ్చే డబ్బులు కూడా గిట్టుబాటు కాని పరిస్థితుల్లో రైతుంటే ఏ విధంగా డెవలప్ అవ్వాలని చెప్పండి? ఇంకా ఏం చేయగలడు రైతు? ఏ విధంగా పైకి రాగలడు? ఒక రైతు నిమ్మకాయల తోటలో నిమ్మకాయలు కొయ్యాలి అంటే ఒక ముగ్గురు నుంచి నలుగురు ఐదుగురు కూలి వాళ్ళని పెట్టాలి. అలా కూలోళ్ళని 5 మందిని పెట్టినా కూడా ఒక్కొక్కరికి ఈరోజు 500 లేనిదే కూలీలు రావడం లేదు. 500 నుంచి 1000 రూపాయల దాకా కూలీల రేట్లు పెరిగిపోయి ఉన్నాయి. అలాంటప్పుడు నిమ్మ తోటలో 5 మందిని పెట్టుకొని 5000 రూపాయలు లేదా 2500 రూపాయలు పెట్టి కూలీలు కోపిస్తే మహా అయితే 2 బస్తాలు 3 బస్తాలు వస్తాయి. 2 బస్తాలు అంటే ఎంత? 1500 రూపాయలు. 1500 రూపాయలు వాళ్ళకి ఇచ్చి మిగిలేదేంది, వీళ్ళు తినేదేంది? ఇంకా ఎన్ని రోజులకి ఒక నిమ్మకాయ తోట ఎంత కాపు కాసినా ఎన్ని రోజులు కాస్తుంది? అది పెద్ద సైజు వస్తేనే ఒక రేటు, చిన్న సైజు అయితే ఒక రేటు, మచ్చుంటే ఒక రేటు, రాలిపోయిన కాయ, ఇలా చాలా సమస్యలకు గురవుతూ ఉన్నారు. ఇలాంటి సమస్యలు తెలుసుకునేది ఎవరు? పరిష్కారం చెప్పేది ఎవరు? చూసేది మాత్రం చూస్తూ ఉంటాం, లైకులు కొడుతూ ఉంటాం, వింటూ ఉంటాం, అయ్యో అనే ఒక మాటతో పోదు. కానీ మనం మీరు ఏదైనా చేయగలిగితే ఏం చేయాలి? ప్రభుత్వానికి ఇది తెలిసేలా చేయగలగాలి. మీ సపోర్ట్ కావచ్చు, మీ ఆలోచనలు కావచ్చు, ప్రతి ఒక్కటి ఏంటంటే ఎదుటి వాళ్ళకి ఏదైనా సహాయం చేయగలిగే పరిస్థితుల్లో మీరు చేయగలిగే సహాయం ఒకటే, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వాళ్ళ గురించి ఇంకా ప్రజలకు అర్థమయ్యేలా చెప్పండి, ఇంకొంతమందికి దగ్గరికి తీసుకెళ్ళండి, ప్రభుత్వం కదిలేలా చేయండి. దేనికంటే చాలా కొన్ని వీడియోస్ చూస్తున్నాను నేను, అది ఒక్కొక్క వీడియో పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది సంచలనం అయ్యి ఎమ్మెల్యేలు ఎంపీల దాకా పై పైకి వెళ్తుంది. వెళ్ళినప్పుడే వాళ్ళకి స్పందన కలిగి ఆ రేంజ్లో మనకి ఏదైనా మార్పులు అనేవి జరగడం జరుగుతూ వస్తుంది. కానీ పెద్దవాళ్ళ దాకా వెళితేనే కానీ మార్పులు రావు. ఇక్కడే కాదండి, ప్రతి ఒక్క దగ్గర రైతు, ప్రతి ఒక్క రైతు సమస్యలు ఇదే విధంగా పడుతూనే ఉన్నారు. రైతులకు అంటూ గిట్టుబాటు ధరలు ఇప్పటికీ లేవు. దేనికంటే మన అవసరాలకి మనకి కావాల్సినవి మనం బజార్లోనో మార్కెట్లోనో కొనుక్కుంటున్నాం, వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు, బతుకుతున్నారు. కానీ వ్యాపారం 10 కిలోలు అమ్ముకొని నిమ్మకాయలు బతికే వాడుకున్నంత సంపాదన తోటేసిన రైతుకి లేదు ఈరోజు.
మీరు చూడండి, కవర్లో కట్టి 20 రూపాయలు 30 రూపాయలకి ప్యాకెట్లు అమ్ముతూ ఉంటారు. ఆ ప్యాకెట్లు 20 రూపాయలు 30 రూపాయలు అమ్మేవాడికి ప్యాకెట్ మీద 10 నుంచి 15 రూపాయలు ఆదాయం ఉంటుంది. కానీ ఇంత తోట మెయింటెనెన్స్ చేస్తా, ఇంత కాయ కోస్తా, ఇన్ని చేస్తా, కూలీలను పెట్టుకొని నిమ్మకాయలు కోసి మార్కెట్కి పంపించే రైతుకి ఏమీ మిగలడం లేదు. అలాంటప్పుడు రైతులు ఏంటంటే ఇంకా ఎందుకు ఈ విధంగా తోటలు వేయడం ఎందుకు అనే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. ఇలా ప్రతి ఒక్క రైతు వాళ్ళ వాళ్ళ చేసే వృత్తిని వదిలేసుకొని వేరే వేరే పనుల్లోకి వెళ్ళిపోవడం వల్ల మన భారతదేశంలో ఉన్న దిగుబడి అనేది తగ్గిపోతుంది. మనం ఇప్పటికీ ఆల్రెడీ బయట దేశాల నుంచి చాలా ఎక్స్పోర్ట్లు చేసుకుంటున్నాం. ఒక నిమ్మకాయ కూడా రేపు ఎక్స్పోర్ట్ బయట దేశాల నుంచి ఎక్స్పోర్ట్ చేసుకోవాల్సిన పరిస్థితికి దిగజారిపోకుండా చూసుకోవాలంటే మనం చేయవలసిన ప్రయత్నం మనం చేయాలి. అప్పుడే రైతు ఏదైనా సరే ముందుకు రాగలుగుతాడు. కాబట్టి కుదిరినంత వరకు మీరు ఏదైనా సహాయం చేయగలిగితే రైతులకి ప్రభుత్వాన్ని ఇది స్పందించేలాగా ఈ వీడియోని పంపించండి, తెలియజేయండి. అంతేకాకుండా మీరు దగ్గరలో ఉన్న నిమ్మ తోటల్లో మీకేదైనా మార్కెట్లకు కానీ ఎక్కువ ధరలకు కావాలన్నా మధ్యవర్తులు అనేవాళ్ళు లేకుండా డైరెక్ట్గా మీరే డీల్ చేసుకోండి, మీరే మాట్లాడుకోండి. ఒక రూపాయి మధ్యవర్తికి ఇచ్చేదేందో ఆ రైతులకు డైరెక్ట్గా మీరే ఇవ్వడానికి ప్రయత్నించండి. అంతేకాదు చాలా కంపెనీలు వాళ్ళు లెమన్ సేల్స్ చేసుకుంటూ లెమన్ మార్కెట్, లెమన్ జ్యూస్ ఇవన్నీ తయారు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా డైరెక్ట్ తోటల వాళ్ళతో డీల్ అవ్వడం వల్ల తోటల వాళ్ళకి ఒక రూపాయి మిగులుతుంది. రెండోది ఏంటంటే ఆ కంపెనీ వాళ్ళకు కూడా ఒక రూపాయి మిగులుతుంది. మనకి ఇక్కడ రైతు దగ్గర 1500 కొని మధ్యవర్తి నుంచి మార్కెట్కి పోయి, మార్కెట్ నుంచి ఇంకో పెద్ద మార్కెట్కి వెళ్ళి, పెద్ద మార్కెట్ నుంచి మనకి కంపెనీలకు వెళ్తున్నాయి. ఇదంతా ఇంతమంది మధ్యవర్తుల వల్ల రూపాయి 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 పెరిగేదే తప్ప అది కూడా ఎవరి మీద పడుతుంది? ఈరోజు చూడండి, మనం 20 రూపాయలు పెట్టి స్ప్రైట్ తాగుతున్నాం. ఆ స్ప్రైట్లో కలిపే నిమ్మకాయ ధర ఎంత తక్కువగా ఉంది, కానీ స్ప్రైట్ ఏమో అంత తక్కువగా ఉంది, కానీ 20 రూపాయలు క్వాంటిటీ. ఎందుకని అంత ఎందుకు పడుతుంది అంటే ఆ నిమ్మకాయలు కంపెనీకి చాలా రేటు ఎక్కువ ధర పరుగుతూ ఉంది కాబట్టి, ఆ స్ప్రైట్లో కలపడానికి ఆ నిమ్మకాయ అవసరం కాబట్టి అందుకని దాని ధర విపరీతంగా పెంచి 20 రూపాయల క్వాంటిటీలో అమ్ముతున్నారు. అదే కానీ రైతులతో డీలింగ్ కానీ డైరెక్ట్గా కానీ ఉంటే ఆ 20 రూపాయలు అమ్మాల్సిన స్ప్రైట్ ధర కూడా 10 రూపాయలు 5 రూపాయలకే వచ్చే అవకాశం ఉంది. ఇలా మధ్య డీలర్ల వల్ల ఎక్కువ నష్టపోయేది ఎవరు అంటే తిరిగి తిరిగి మనమే నష్టపోతున్నాం. కాబట్టి దాని గురించి ఆలోచించండి, స్పందించండి, కుదిరితే ఇంకో 10 మందికి తెలియజేయండి. మీరు ఏదైనా చేయగలము అనుకుంటే మీ సహాయాన్ని రైతులకు అందించండి. చూస్తున్నారు కదా, ఇదంతా నిమ్మ తోటేను.
ఇలా నిమ్మ తోటలు ఎండకి, వానకి, వానలకైతే చాలా రాలిపోతాయండి. గాలి వానలకైతే చాలా ఇబ్బందులు, సమస్యలు గురవ్వాల్సి వస్తుంది. ఇలాంటి రైతుల్ని గమనించండి. మీ దగ్గరలో ఉండే వాళ్ళని సపోర్ట్ చేయండి. మీరు చేయగలిగే సహాయం ఏదైనా ఉంటే, మనిషిగా పుట్టిన తర్వాత మనం ఏదో ఒకటి సాధించాలి, చెయ్యాలి అనుకోని ఏది సాధించలేక ఉద్యోగాలకి, ఇంటికి పరిమితం అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా మీరు ఏదైనా చేయగలిగితే, మన రైతన్నలకి ఏదైనా సపోర్ట్ చేయగలిగితే చేయండి. అలా చేసినప్పుడు మనకి మన ఒక సాటిస్ఫాక్షన్ అనేది కలుగుతుంది. ఓహో, మనం ఇది చేయగలిగాము అని. కాబట్టి అలా ప్రయత్నించండి. మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. నేను మీ Srinivas. Thank you very much. నాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోస్ని ఇంకా డెవలప్ చేయండి. రెండోది ఏంటంటే మనకి వ్యూస్ ఇవ్వండి, కామెంట్స్ చేయండి. ప్రజలకి ఈ వీడియోని ఇంకా బాగా సెండ్ అయ్యేలాగా షేర్ చేయండి. Thank you very much. మళ్ళీ ఇంకో వీడియోలో ఇంకో రైతు గురించి తెలుసుకుందాం. బాయ్.